గొడవలు, ఈ ఆర్గ్యుమెంట్స్, వీటికి ఏంటంటే నకారమైన శక్తి ఇంట్లో ఎక్కువగా ఉండడం వల్ల ఇలాంటి జరుగుతుంది. నకారమైన. అదే సకారమైన శక్తి ఉన్నప్పుడు ఇంట్లో ఏముంటుందంటే ఉదాహరణ, మాట్లాడితే తీయగా మాట్లాడతారు, ఒకరు ఇంకొకరు వినబడకుండా మాట్లాడతారు. మీరు ఒకటే నకార సకారమైన శక్తి ఉందా లేదా అని మీరు ఒక అబ్జర్వేషన్ చూస్తే చాలా ఓపికతో మాట్లాడతారు, సహనం ఉంటుంది. సకారమైన శక్తి ఉన్న వాళ్ళకి చాలా సహనం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు కానీ తొందరపాటు తనం అనేది వాళ్ళకు ఉండదనమాట. మాట మాట్లాడితే ఇంకొకరి జీవితంలో ఒక జ్యోతిని వెలిగిస్తారు. పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్ అంటే ఒక మాట మాట్లాడితే ఒక <clears throat> గుండెలో దీపం వెలిగించాలి, జ్యోతిని వెలిగించాలి, ఎప్పుడు ఆర్పేయవద్దమ్మా. అంత పవర్ ఉంటుంది సకారమైన ఇండ్లలో. ఎందుకంటే గొడవలు ఉండవు, సామరస్యంగా ఉంటుంది, అతిథులకు మర్యాదలు ఇవ్వడంలో చాలా స్పీడ్గా ఉంటారు. ఆ ఇంట్లో చూస్తే గజములు నడుస్తున్న శబ్దము వస్తుంటుంది, లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ ఉంటుంది, ధనంతో నిండుగా ఉన్నట్టు ఉంటుంది, అలా జీవంతో ఉంటుంది, జీవ కళతో ఉంటుంది, సకారమైన శక్తి ఇండ్లలో. అదే ఒక ఇంటికి నకారమైన శక్తి ఉన్నప్పుడు, ఇప్పుడు ఒక తూర్పు ఆగ్నేయ వీధి పోటు ఉంది, ఆ ఇంటికి ఏంటిది, అక్కడి నుంచి నెగటివ్ శక్తి ఆ ఇంట్లోకి అంటే ఇప్పుడు రావడం వలన ఆ ఇల్లు జీవము, జీవశక్తి అన్నీ కోల్పోయి, ఓపిక, పేషెన్స్ అన్నీ కోల్పోయి. ఎందుకంటే ఇల్లుని మేము ఒక దేవతగా చూస్తానమ్మా. ఎందుకంటే ఒక సర్వశక్తి మూర్తిగా, అంటే అన్ని శక్తులు ఉంటుందండి. ఎందుకంటే పంచభూతాల నుండి మనల్ని కాపాడే ఏకైక శక్తి గృహదేవత. మీరు బాగా అబ్జర్వేషన్ చేయండి, వర్షం నుండి, ఎండ నుండి, అన్ని ప్రకృతి వైపరీత్యాలు అన్నిటి నుండి కూడా మనం కట్టుకునే ఇల్లు మనల్ని కాపాడుతుంది ఒక దేవత. మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టం చేస్తాం, ఒక రూపాయి సంపాదించుకుంటే ఇంట్లో తీసుకొస్తాము. మనకు నిద్ర, ఆయుష్ అన్నీ మన గృహంలోనే ఉంటుంది. అందుకే గృహదేవతని సర్వశక్తి ఒక మూర్తిగా కూడా మనం భావించాలి. అలాంటి సర్వశక్తి ఉన్న గృహానికి కొన్ని దుష్ట శక్తులు ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు ఆ గృహములో గొడవలు, ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ వస్తాయి. ఎలాంటి దుష్టశక్తులు? నరఘోష అనేది ఒక దుష్టశక్తి, నరఘోష, శత్రువు పీడలు ఒక దుష్టశక్తి. ఒకరు బాగుపడుతుంటే ఓర్వలేని తనం ఉంటుంది, ఓర్వలేని ఈర్ష్య ద్వేషాలతో ఉంటుంది, అలా అన్నమాట. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటి మీద నరఘోషని బాగా రిలీజ్ చేస్తూ ఉంటారు. గృహాన్ని చూసిన తర్వాత ఓర్చుకోలేక కాలు దువ్వుతుంటారండి. ఎప్పుడైనా వాళ్లే నష్టపోతారు మనకంటే ముందు. ఒకరి మీద కాలు దువ్వుతున్నామంటే వాళ్ళు నష్టపోతున్నారు, ఒకరితో గొడవలు పెట్టడానికి రెడీ ఉన్నామంటే వాళ్ళు నష్టపోతారు. కానీ వాళ్ళ వలన మనం కూడా కొంతవరకు నష్టపోతాము. అందుకేనమ్మా మన ఇల్లు వాస్తు బలంగా ఉంటే అది తిప్పి కొడుతుంది. అందుకని ఒక కాలు దూతుంటే వాస్తు బలం ఉన్న వ్యక్తి ఏం చేస్తారంటే అసలు స్పందించాడండి, ఆ రిప్లై ఉండదు, రిప్లై ఉండదు. ఎందుకంటే ఇంట్లో సకారమైన శక్తి ఉంటుంది. ఈ సకారమైన శక్తి ఒక దెబ్బ కొడితే వాడు జీవితంలో కూడా కోలుకోలేడు. ఎందుకు అంటే ఒక సర్వశక్తి, ఒక మహాబలమున్న, మహావాస్తు బలమున్న ఇంటి మీద ఒక vastu బాగలేని వ్యక్తి దాడి చేశారనుకోండి, చేయాలనుకుంటే వాడు ఎంత ఆగమవుతాడో నేను ప్రాక్టికల్ లైఫ్లో ఎన్నో చూశాను బయట. ఎందుకంటే ఈ పాజిటివ్ వైబ్రేషన్ అంత బలంగా ఉంటుంది. అలాగే మీరు చెప్పారు ఫస్ట్ క్వశ్చన్లో ఏమని, గొడవలు వీళ్ళందరూ జరగటానికి ఏంటంటేనమ్మా ఒక ఆజ్ఞ వీధి పోటు ఉంది. ఈ పోటు ఏం చేస్తుంది? ఒళ్ళుని ఇల్లుని గుల్ల గుల్ల చేసేస్తుంది. డబ్బు ఉండదు, ఎప్పుడు టెన్షన్, ఎప్పుడు టెన్షన్, ఒకరినొకరు కుటుంబ సభ్యులు ఓర్వలేము. వీళ్ళందరూ మంచోలే. ఎందుకంటే మనం ఎంతో పెద్ద చదువుకున్నాము, జ్ఞానం ఉంది, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకున్నాం, అన్నీ చేసుకొని కూడా పిల్లలు మ్యారేజ్ చేయలేకపోతున్నాం అంటే రైట్ ఎక్కడో ఒక దోషం మనకు అడ్డుకుంటుంది అంతే కదమ్మా. రైట్ టైంలో, ఎందుకంటే ఒక టైంలో చేస్తే లేట్ అయితే ఏం కాదమ్మా, ఓవర్ టైం అయితే లేట్ అయిందంటే మనం అక్కడ ఫెయిల్యూర్ అయినట్టే కదా. మనకెంతో నాలెడ్జ్ ఉండి కూడా గొడవ పడుతున్నామంటే కారణం ఏంటిది? అక్కడ చెడు శక్తి ఉన్నట్టే కదమ్మా. అదే ఒక మంచి మాట మాట్లాడుతున్నామంటే ఒక పాజిటివ్ శక్తి ఉన్నట్టే కదా. అందుకని నకార శక్తి vastu దోషముల వలన వస్తుంది. vastu పురుషుడు పీడిస్తున్నప్పుడు ఆ ఇంట్లో భయంకరమైన నకార శక్తి ఉంటుంది. అష్టదిక్పాలకులు పీడిస్తూ ఉన్నప్పుడు భయంకరమైన నకారమైన శక్తి ఉంటుంది. నకారమైన శక్తి ఉన్నప్పుడు అనారోగ్య సమస్యలు, ఆ ఇంట్లో ధనము నిలవపడకపోవడము, డబ్బు కోసం ఎప్పుడూ అప్పులు చేసుకొని ఉండడము, వాహన సౌఖ్యాలు ఉండి కూడా కొంతమందికి ఎన్నో రకాల ఇబ్బందులు, అంటే యాక్సిడెంట్స్, ప్రమాదాలు, ఇన్సిడెంట్స్, చిన్న చిన్న వాటికి సమస్యలు, ఇవన్నీ కూడా గృహం నుంచి కూడా వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. అందుకే ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నేను ఉన్నాను. అష్ట దిగ్బంధనతో ఏ నకారమైన శక్తి ఉందో దాన్ని నా కళ్ళతో చూసి, అంతర్వాణితో చూసి, అంతు చిక్కని vastu దోషములు ఎక్కడి నుండి పీడిస్తున్నాయో వాటిని గుర్తించి అష్ట దిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తాను. ఎక్కడ కూడా మూఢనమ్మకాలు దరి చేరని ఇవ్వను. ఎందుకు అంటే ఈ సృష్టిలో మనము ఎంతో టెక్నాలజీ పరంగా కానీ గృహ vastu ప్రకారం కానీ ఎంతో అభివృద్ధి చెందాము. ఎందుకంటే అమ్మ ఇచ్చిన కళ్ళకు ఒక కళ్ళజోడు మన DNA కాదు, మనకు సంబంధం లేదు. కానీ ఇవాళ మనకు చూపుని ఎంత హెల్ప్ చేస్తుందంటే ఒక రెమెడీ అవుతుందా కాదా? అలాగే ప్రతి సమస్యకు కూడా మనం రెమెడీ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఈ భూమి మీదకి వచ్చింది ఒక కుటుంబంలో వచ్చిన ఒక పేగుబంధంతో వచ్చినాం, గొడవలు పడడానికి వచ్చామా, కొట్టుకోవడానికి వచ్చామా? ఈ సమాజంలో అదే వాస్తవము అనుకుంటే అందరూ కొట్టుకొని అందరూ గొడవలు పడితే ఈ దేశం కూడా ఉండదు. ఇంకా కొంతమంది చూస్తే ఈ సమస్యలు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడానికి ఆలోచన చేస్తుంటారు. ఆత్మహత్య అనేది ఒక పిరికితనము. సమస్య ఉన్నప్పుడు దాన్ని చర్చల ద్వారా పరిష్కారం చేయాలి. పరిష్కారం కాకుంటే vastu దోషాలు ఏమైనా పీడిస్తున్నాయని ఒక vastu నిపుణుని చూపించుకొని దోషం ఉంటే ఆ దోషాన్ని సవరించుకోవాలి. అంతేగాని ఆత్మహత్యకు ప్రయత్నం చేయకూడదు. మహా మహా మహాపాపము. పిల్లల పిల్లల వాళ్ళ పిల్లల పిల్లలు ఎన్ని తరాలకైనా వస్తాయి. నేను ఇలాంటి వాళ్ళని కూడా చూశాను. ఎందుకంటే నెగటివ్ వైబ్రేషన్ స్థలంలో కూర్చున్నప్పుడు అక్కడ చెడు శక్తులు వచ్చి ఒక మంచి వ్యక్తిని కూడా క్లోజ్ చేయడానికి రెడీ చేస్తుంటాయి. కానీ అదే ఒక గృహ బలము ఉన్నప్పుడు అతను రక్షింపబడతాడు, ఎందుకంటే నకారమైన శక్తులు ఎంత భయంకరంగా ఉంటాయంటే చాలా భయంకరంగా.